ముందుగానే తెలియజేస్తున్నాం. నూట ముప్పై తొమ్మిదవ మేడే ఉత్సవాలను కార్మిక వర్గం అంతా ఘనంగా జరుపుకోవాలి. కేంద్ర కార్మిక కేంద్ర ప్రభుత్వం ఏదైతే కార్మిక విధానాలను, కార్మిక చట్టాలను ఇవాళ నలభై నాలుగు చట్టాలుంటే నాలుగు కోడ్లుగా విభజించి కార్మిక వర్గంపై ఉక్కుపాదం మోపాలని చూస్తున్న నరేంద్ర మోడీ గవర్నమెంటు గద్దె దిగాలని, అదేవిధంగా మొన్న కాశ్మీర్లో ఇరవై ఆరు మందిని ఊచ ఉగ్రవాదుల దాడిలో చనిపోయినందుకు వెంటనే హోంమంత్రి రాజీనామా చేయాలని, అదేవిధంగా ఇవాళ ఏదైతున్నదో ఈ కర్రెగుట్టల కర్రెగుట్టల మీద దాడిని చేస్తూ ఏమైనా గిరిజన దళిత ఆదివాసీలను పొట్టన పెట్టుకుంటున్న సాయుధ దళాలను పంపిస్తూ పొట్టన పెట్టుకుంటా ఉన్నారు. దాన్ని వెంటనే విరమించి చర్చలు జరిపి దాన్ని కాల్పులు విరమణ చేయాలని ఈ మేడే సందర్భంగా కోరుతా ఉన్నాం. మీకు అందరికీ తెలుసు, మేడే ఆనాడు నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితం చికాగో నగరంలో కాల్పులకు బలి అయి కార్మికులు పని గంటల విధానాన్ని మార్వాలని అప్పుడు పన్నెండు గంటలు పదహారు గంటల పనిదినం ఉండే. పొద్దున పోతే సాయంత్రము కొడుకు కానీ బిడ్డకు కానీ తండ్రి ఎవరనే తెలిసే విధానం లేకుండే. ఆ రోజుల్లో ఒక పోరాటం చేసి చికాగో నగరంలో తూటాలకు బలి అయి వాళ్ళు చిందించిన రక్తంతోనే ఇవాళ ఆ ఎర్ర జెండా ఎగరేసి కార్మిక వర్గానికి ఎనిమిది గంటల పనిదినాన్ని ఇవాళ వాళ్ళు అందించారు. వారికి అందరికీ నివాళులర్పిస్తూ మేడే సందర్భంగా మనం ఒక భాస్కర్రావు భవన్ నుండి ఒక మేడే ర్యాలీని తీస్తూ ఉన్నాం. మే ఒకటో తారీఖు నాడు పొద్దున ఉదయం తొమ్మిది గంటలకు భాస్కర్రావు భవన్ నుండి ఆ ర్యాలీ బయలుదేరుతుంది. మన ఏదైతే గోదావరిఖని ప్రాంతము రీగల్ షుమార్ట్ నుండి మళ్ళీ ఇక్కడికి వస్తుంది. ఆ మేడే ర్యాలీని జయప్రదం చేయాలి. మనకు తెలుసు, ఇవాళ చట్టాలు చేస్తూ దేశవ్యాప్తంగా ఇరవై తారీఖు నాడు, మే ఇరవై తారీఖు నాడు దేశవ్యాప్త సమ్మెలో కూడా మనం భాగస్వాములు కావాలి. ఎందుకంటే సింగరేణిలో అన్నీ ఉన్నాయి కదా, మనం ఎందుకు సమ్మెలో పాల్గొనాలంటే ఇవాళ చట్టాలు నాలుగు నలభై నాలుగు చట్టాలు నాలుగు కోట్లుగా వస్తూ ఉన్నాయి. నాలుగు కోట్లు వచ్చిందంటే సమ్మె చేసే హక్కు ఉండదు, వేతన సవరణ హక్కు ఉండదు, మనం పని గంటలు పెంచినా కానీ మనం అడిగే హక్కు ఉండదు. ఇలాంటివన్నీ తుంగలో దొక్కుతున్నది, కార్మిక వర్గంపై దోపిడీ చేస్తూ ఉన్నది. వాళ్ళ బడా పెట్టుబడిదారులకు వాళ్ళు అప్పులు చేసినా కానీ వాళ్ళ రుణాలను ఎగవేస్తూ ఉన్నది. మనం ఏదైనా అప్పు తీసుకుంటే మనం జప్తు చేస్తూ ఉన్నది. వీటన్ని విధానాలు మారాలి, వీటన్నిటిపైన పోరాటం చేస్తూనే ఉండాలి. నూట ముప్పై తొమ్మిదో మేడే సందర్భంగా కార్మిక వర్గం కన్నెర్ర చేస్తూ ఉంది. కన్నెర్ర చేస్తే మనం తట్టుకోవడం కష్టం. మోదీ ప్రభుత్వం కానీ ఇవాళ స్టేట్ గవర్నమెంట్ కానీ నూతన మనం ఇక్కడ డిమాండ్ పెట్టాం మేడే సందర్భంగా నూతన బొగ్గు గనులు రావాలనే.